నేను చేయబట్టి 27 ఏళ్ళ నుండి ఈ జాబ్ చేస్తున్నా అంగన్వాడీలో. 500కు టీచర్ చేసింది. నేను 200 రూపాయలకు, 50 రూపాయలకు నేను చేసిన. కనుక కేసీఆర్ ఎక్కినాక 4500 ఇచ్చిండు. తర్వాత మళ్ళీ రెండోసారి గెలిచినాక 6000 ఇచ్చిండు. తర్వాత 7800 ఇచ్చిండు. ఒక న్యాయం అనుకున్నాం, కానీ అతన్ని కూడా మేము దించేసాము. ఎందుకు దించేసాము? మమ్మల జీతం పెంచుదాం, మమ్మల్ని కండ్ల చూద్దామని గవర్నమెంట్కు న్యాయం లేకపోయా. కానీ మేము చిన్న పిల్లలు నెల నుంచి తప్పి తల్లి గర్భాన మోసిన బిడ్డను కింద పారేస్తే మా ఒళ్ళెలు వేసుకొని మూతి కడిగి ముడ్డి కడిగి 4 గంటల వరకు సంక పెట్టుకొని వాళ్ళ ఇల్లు చేస్తున్నాం. ఆ బాలుని గర్భవతిని ఏం చేస్తున్నాము? తోటకూర, పాలకూర అవెల్లా చేసి పెట్టాలంటే అంగన్వాడీ టీచర్ తెచ్చి పెడితే మేము వండి పెట్టి శుభ్రమైన వంట గవర్నమెంట్ ఇచ్చింది, బియ్యము, గుడ్డు, నూనె, పప్పు ఇచ్చింది అని చేసి పెట్టినాం. చేసి పెడితే ఈ రోజుల్లో ఏం చెప్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి? మేము ధర్నా 24 రోజులు చేసినాడు ఏం చెప్పిండ్రు? నాయకులలో వచ్చి మీకు టీచర్లకు 50,000 ఇచ్చినా నష్టం లేదు, ఆయాలకు 25,000 ఇచ్చినా నష్టం లేదు, మీరు రిటైర్డ్ అయిపోయినాడు 5 లక్షలు టీచర్కి ఇస్తాము. మిసేది ఏం పెట్టిండ్రు? మిసిలా 5 లక్షలని 2 సంవత్సరాల కింద పెట్టిండ్రు. కానీ మేము అట్లా కూడా సంతోషం అనుకుంటే వాళ్ళు కూర్చొని వంగవాడి లేచి లెక్కలు చేయలేక భర్తలతో బాధలు పడి చేస్తున్నారు టీచర్లు. మేమేం చేస్తున్నాము? ముడ్డి కడిగి షెడ్డి ఉతుకకుంటే ఏమనుకుంటారని 4 బకెట్ల నీళ్ళు అయినా పోసి వానికి ముడ్డికి ఒట్టిగా అయినాక షెడ్డి వేసి తోలిస్తున్నాం. కానీ మా కష్టం అనేది గవర్నమెంట్కు కనపడతలేదా? మేము ఇంత చేస్తుంటే గవర్నమెంట్ గద్దె మీద కూర్చున్నాక మేము ఇచ్చేదే 50,000 ఇంటికి వెళ్ళిపోరని వంట చేసిన 10 గంటలకు మాకు సూపర్వైజర్ వెంటనే ఫోన్ చేసింది టీచర్కు, అమ్మ నిన్ను ఆదరయ్యద్దంట ఇంటికి పోవాలంటే, అది కాదు మేడం, నా ఇంట్లోనే జాబ్ ఇచ్చి ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఉండరు, 10 పాస్ అయిన వాళ్ళు ఉండరు మా అంగన్వాడి ఆయాలుల్లా. కానీ రేపు నాడు మీరు కూడా ఇట్లే దిగిపోతారా? న్యాయమా ఇది? ఆ గవర్నమెంట్కు 1,00,000 రూపాయలు మీకు ఇచ్చడం, 50,000 మాకు ఇచ్చడం. మీరు కూడా ఒక రైతులే, మేము చేనుకి వచ్చి దొగ్గుకుంటా కూలి చేస్తే మాకు కూలి ఇస్తారా? ఇప్పుడు కొయ్యలేస్తే ఊకే 300 కూలింది రైతు కూలి. మేము ఇన్నేళ్ళు చేసి 27 ఏళ్ళ నుండి చేసి ఇంటికి ఎట్లా వెళ్ళిపోదామని అడుగుతున్నాం గవర్నమెంట్ను కూడా. దానికి ఏం సమాధానం చెప్తాడు? చెప్పడా? చెప్పకపోతే మేము ఇట్లనే నెల రోజులు కాదు 2 నెలలు అయినా చేస్తాం మేము ఉపవాసం ఉండి. ఈయన సచ్చిన చింత లేదు, పురుగుల మందు దాగి సస్తాం మేము ముసలోళ్ళం అలా.